నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులందరూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ అధ్యక్షుడు గడ్డం ఏబెల్, ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్లు మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం కొరకు శ్రీ గణేష్ కు గతంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డికి కూడా నియోజకవర్గంపై పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి వికాస్ మంచి సభ్యులందరం తీర్మానం చేసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. శ్రీ గణేష్ ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం కోసం అందరం సమిష్టిగా కృషి చేస్తామని సంకీ రవీందర్, గడ్డం ఏబెల్ తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం చేయడం కోసం ప్రభుత్వం అనుకూలంగా ఉంది అని, తను కూడా కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం కావడానికి కృషి చేస్తానని తెలిపారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ శ్రీ గణేష్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ చేసిన పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా మన సమస్యలన్నీ తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారే ఈరోజు సీఎం కాబట్టి తనకు మన సమస్యలన్నీ తెలుసు. ఆ సమస్యలన్నీ పరిష్కరించబడాలా, కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో మర్జ్ కావాలంటే ఈ సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి మన గణేష్ గారికి కంటోన్మెంట్ టికెట్ ఇచ్చి కంటోన్మెంట్ అభ్యర్థిగా ప్రకటించడం, ఈ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మనకు సీఎం కావడం, మేము చేసిన పోరాటం కంటోన్మెంట్ ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా వికాస్ మంచ్ నమ్ముతూ మా కార్యవర్గ సభ్యులందరితో చర్చించిన తర్వాత గణేష్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలనేసి కంటోన్మెంట్ వ్యాప్తంగా వారికి భారీ మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలన్న సంకల్పంతో వికాస్ మంచ్ సభ్యులందరము మూకుముడిగా ఇటు గణేష్ గారికి అటు ఎంపీ అభ్యర్థి గారి గెలుపుకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కంటోన్మెంట్ ప్రజలకు కూడా నేను చేసే అపీల్ ఒకటే, మన ఈ విలీనం సాధించాలంటే ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ తోనే సాధ్యం. మనకు తెలుసు వేరే పార్టీలు ఏ విధంగా అన్ని కొర్రీలు పెట్టారో, ఈ పార్టీలను నమ్మొద్దు, వేరే ఎవరికి ఎజెండా లేని పార్టీలు అవన్నీ. మన agenda merger agenda, merger agenda సంపూర్ణంగా సాధించాలంటే ఇటు గణేష్ గారితో మన సమస్యలన్నీ తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారితోనే సాధ్యం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు పంపించిన గణేష్ గారిని ఎంపీ క్యాండిడేట్ ని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. వేరే ఎవరి మాటలు వినకుండా మన సమస్యల్ని మనం సాల్వ్ చేసుకోవాలా. వికాస్ మంచ్ చేపట్టిన మర్జర్ అంశాన్ని ముందుకు తీసుకుపోయి సాధించుకోవాలంటే గణేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నా.
కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ ఇన్ఛార్జ్ మా అన్న రఘునందన్ యాదవ్ గారికి, ఎన్నో సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో సమస్యలు, బాధలు, ఎంతమంది ఇల్లు కట్టుకోవాలన్నా కూడా పర్మిషన్లకు ఇబ్బంది, పర్మిషన్లు వచ్చిన చుట్టుముట్టు ఏమో ఎక్కువ స్క్వేర్ ఫీట్లు వచ్చేది. ఇక్కడ రోడ్ల సమస్య, వాటర్ సమస్య, సమస్యలే సమస్యలు అనే దానికి ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే కంటోన్మెంట్ బోర్డు సివిల్ ఏరియా మొత్తం ఉన్న ఈ సివిల్ ఏరియాస్ అంతా కూడా జిహెచ్ఎంసీలో విలీనం కావాలని పోరాటం చేస్తూ ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్న వారికి అందరికీ తెలిసే విధంగా మన రాష్ట్ర ప్రజలకు, మన కాన్స్టిట్యున్సీ వాళ్ళందరి అభిప్రాయాలు సేకరణ చేసి ఈ పోరాటం చేసిన వాళ్ళు మన ఏబుల్ ప్రెసిడెంట్ ఏబుల్ గారు, కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రెసిడెంట్ ఏబుల్ గారు, జనరల్ సెక్రటరీ సంకి రవీందర్ గారు, వాళ్ళ సభ్యులందరూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ అయిన సునీతా మహేందర్ రెడ్డి గారిని, ఎంపీ సునీతా మహేందర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను నాకు సహకరించడానికి వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు పార్టీలో జాయిన్ అయినందుకు. వారందరూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒక మూడు నాలుగు రోజుల కిందట మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చి వారు కూడా మన దగ్గర ఎంపీ ఉండే ఈ రోజు ముఖ్యమంత్రి కాబట్టి వారు చెప్పింది ఏంది, కంటోన్మెంట్ గల్లీ గల్లీ నాకు తెలుసు, కంటోన్మెంట్ ప్రతి సమస్య నాకు తెలుసు, ఈ సమస్యలని పరిష్కారం కావాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న సివిల్ ఏరియాస్ అంతా జిహెచ్ఎంసీలో మర్జ్ అయితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్ లో ఆల్టర్నేట్ డేస్ వాటర్ ఎలా వస్తుందో డ్రింకింగ్ వాటర్, అదే మాదిరిగా ఇక్కడ నీళ్ళు ఇస్తాట్టు. మీకు ఇల్లు ఇల్లులు కట్టుకోవాలంటే పర్మిషన్లకు నానా బాధలు పడుతున్నారు. ఆ బాధలు ఏమీ లేకుండా మీకు ఈజీగా ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్ లో పర్మిషన్స్ ఇస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ ఉండే విధంగా వారు కృషి చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు వీరందరూ గమనించారు. గతంలో కూడా ఎలక్షన్ అని చెప్పి బీజేపీ గవర్నమెంట్ ఎలక్షన్ అని చెప్పి ఎలక్షన్ క్యాన్సిల్ చేయడం, అంతకుముందు మర్జ్ చేస్తా అని కూడా చెప్పేసి దాని మర్జ్ ప్రక్రియ స్టార్ట్ చేసి ఇమీడియట్ గా ఎలక్షన్ అని ఎలక్షన్ కాకుండా మూడు సంవత్సరాల నుంచి ఒక నామినేటెడ్ మెంబర్ని పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుంది. రెండు వేల పదిహేనులో ఎలక్షన్ అయితే యాజ్ పర్ సిస్టమ్ మళ్ళీ రెండు వేల ఇరవైలో ఎలక్షన్ కావాల్సింది ఉన్నా కూడా ఇరవై నాలుగు వరకు కూడా ఎలక్షన్ జరగలేదు. కాబట్టి ఇక్కడున్న ప్రాంత ప్రజల మీద వాళ్ళకి పట్టింపు లేదు, ఏమాత్రం ప్రేమ లేదు. ఒక ఒక అతన్ని పెట్టి పరిపాలించడం అంటే వారు అనుకూలంగా నడుస్తుంది కానీ ప్రజలు కోరుకున్న విధంగా నాయకత్వం లేదు, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా నడవడి లేదు. అన్ని విధంగా కంటోన్మెంట్ కాన్ బోర్డ్ కాన్స్టిట్యూషన్ లిమిట్స్ ఉన్న వారికి నష్టం జరిగింది.